నువ్వెంత గొప్ప ప్రార్థనా పరుడు అయినా సరే, నువ్వెంత దేవుని వాక్యాన్ని పఠించినా సరే, పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపించకపోతే నువ్వు ఆత్మీయంగా నడవలేవు. ఆత్మీయ జీవితం అంటే నీ అంతటా నువ్వు నడవడం కాదు, పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపించటం, పరిశుద్ధాత్మ నడిపింపుకు నిన్ను నువ్వు అప్పగించుకోవటం. పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపిస్తే నువ్వెన్నడూ పడిపోవు. అందుకని ప్రతి విశ్వాసి ప్రతిరోజు పరిశుద్ధాత్మ నడిపింపు కొరకు కనిపెట్టుకోవాలి, పరిశుద్ధాత్మ నడిపింపు కొరకు ప్రార్థించాలి, పరిశుద్ధాత్మ నడిపింపుకు తనను తాను అప్పగించుకోవాలి. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి దేవుడు మన ద్వారా జరిగించవలసిన కార్యాలను మనం జరిగించుటకు మనకు శక్తినిస్తాడు. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పుడు ఆయన మన జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు సారూప్యంలోనికి మారుస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా మనం పరిశుద్ధంగా ఎన్నటికీ జీవించనే జీవించలేము. పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా, పరిశుద్ధాత్మ సహాయం లేకుండా నేను పరిశుద్ధంగా జీవిస్తాను అని నువ్వు అనుకోవటం అసాధ్యం. అది ఎన్నటికీ జరగని పని.